వింపంతో ఒక నూతనంగా ఒక మనిషి తీసుకొచ్చినటువంటి కుల ప్రముఖులు వైద్యులు వివిధ వ్యాపార వ్యక్తులు నాయకులందరికీ కూడా एंटीरेक्टर्स का तेज़ बाद में तेज़ हो रहा है, अभिव्यक्तियां तेज़ हो रही हैं, वीडियोस और टेलीविज़न काम हमकी पदस्थान देते हैं, फोटोस चेचक फूचनरोटी वीडियोस के మరి ప్రజలకి వాస్తవాలని ఎప్పటికప్పుడు తెలియజేసేటువంటి ప్రజాస్వామ్యంలో చాలా కీలకమైనటువంటి ఒక ఎస్టేట్ అలాంటిదా చాలా మంది గతంలో మేము చదువుల రోజుల్లో కూడా చాలా గొప్పగా దాంట్లో ఏషన్ దాన్ని గౌరవ ప్రజలకు చూసేవారు మరి ఆ విలువల్ని అదే మంది ప్రోత్సాహించాల్సిన అవసరం ఉంటుంది మరి మీడియా అనేది చాలా ముఖ్యమైనటువంటి ఒక వ్యవస్థ ఈ వ్యవస్థను కాపాడుకోవడం ప్రజాస్వామ్యానికి చాలా అవసరం మన గతంలో యాభై సంవత్సరాల ఈ భారతదేశంలో వర్తించాం ఎమర్జెన్సీ ఈ రాష్ట్రంలో ఎమర్జెన్సీ వచ్చింది దేశం పెట్టారు ఎక్కడ కూడా పరిస్థితి దేశం మీద ఎవరు దళయాత్ర ఎటువంటి సంక్షోభం లేకుండా కానీ కొంతమంది రాజకీయ నాయకులు పాటల కోసం ఆ రోజు పసులు కాపాడుకోవడం కోసం హైకోర్టు ఇచ్చిన తీర్పుని దిక్కరిస్తూ ఆ రోజు దేశంలో చేసింది ఇక్కడ చాలా మంది ఎమర్జెన్సీ చూసిన వాళ్ళు కనపడతా ఉన్నారు అలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఆ రోజు మీడియా స్టేట్ రాజ్యాంగం కల్పించిన హారించాము రెండు సంవత్సరాలు ఈ దేశంలో చీకటి పోరాన్ని మనం చూసాము ఎంతో మంది నాయకుల్ని అరెస్ట్ చేయడమే కాకుండా ఎన్నో రకాల ఇబ్బంది పెట్టారు మరి

దిగుచి భారతదేశ ప్రకాశం ప్రపంచానికి చరిత్ర ఆ రోజు రామరాజు దగ్గర నుంచి చరిత్ర చూస్తే గుర్తుల యుగం చరిత్ర కార్యక్రమం గుర్తుల మూడవ శతాబ్దం ఐదవ శతాబ్దంలో గుప్తుల యోగం చాలా గొప్పగా అదే పదల జరుగుతారు అలాంటి